ఏపీలోని కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అమల్లోకి తీసుకొచ్చింది. వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ విషయంలో ప్రజలకు బిగ్ రిలీఫ్ కల్పించింది. ఇందులో భాగంగా ఆస్తుల రిజిస్ట్రేషన్ విలువ 10 లక్షల రూపాయల లోపు ఉంటే 100 రూపాయలు చొప్పున చెల్లించాలి. ఆస్తుల రిజిస్ట్రేషన్ విలువ 10 లక్షల రూపాయలు మించితే 1000 రూపాయలు నిర్ణయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా చిన్న సన్నకారు రైతులకు ఎంతో మేలు చేయనుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియ మంగళవారం నుంచి మొదలైంది. దీనికి అనుగుణంగా సాఫ్ట్వేర్లో మార్పులు చేసి అందుబాటులోకి తెచ్చారు. ఈ నిర్ణయంతో ఆస్తులు బదిలీ మరింత సులభం కానుంది. ఆర్థిక భారం కూడా భారీగా తగ్గనుంది. గతంలో వారసత్వ ఆస్తుల రిజిస్ట్రేషన్కు ఆస్తి విలువ ఆధారంగా భారీ ఫీజు, స్టాంప్ డ్యూటీ చెల్లించాల్సి వచ్చేది. ఈ కొత్త విధానం కేవలం వారసత్వంగా సంక్రమించే ఆస్తుల రిజిస్ట్రేషన్కు మాత్రమే వర్తిస్తుంది. వారసత్వ ధృవీకరణ పత్రం ఆధారంగా ఈ రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. రిజిస్ట్రేషన్ ఫీజును కేవలం 100 రూపాయలకు తగ్గించడం ద్వారా ప్రజలు దస్తావేజుల కోసం రిజిస్ట్రేషన్ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరాన్ని తగ్గిస్తుంది. అలాగే ఆస్తి వివాదాలు త్వరగా పరిష్కారం కావడానికి మరియు రికార్డులు పారదర్శకంగా ఉండడానికి ఈ నిర్ణయం ఉపయోగపడుతుంది. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి రావడంతో లక్షలాది కుటుంబాలకు ఆర్థిక ఉపశమనం లభించింది. 100 రూపాయలకే రిజిస్ట్రేషన్ పూర్తి కావడం వల్ల ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలు సైతం వారసత్వ ఆస్తులను తమ పేరు మీద చట్టబద్ధంగా మార్చుకునేందుకు ముందుకొస్తాయి. ఈ చర్యతో రాష్ట్రంలో పారదర్శకమైన భూ రికార్డుల నిర్వహణకు ప్రభుత్వం మరింత బలం చేకూరుస్తున్నట్లయింది. ప్రజలకు నేరుగా ప్రయోజనం చేకూర్చే ఈ నిర్ణయంపై అన్ని వర్గాల నుండి హర్షం వ్యక్తమవుతోంది.